ఏపీలో విదేశీ యూనివర్సిటీల క్యాంపస్లకు ప్రయత్నాలు. సో మంత్రి లోకేష్ గారు అసెంబ్లీలో చెప్తూ విద్యకు తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఏపీ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన క్రమబద్ధీకరణ చట్ట సవరణ బిల్లును మండలి మంత్రి శాసనసభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ 2016లోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీల చట్టం తీసుకొచ్చిందని గుర్తు చేశారు. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలన్న ఆలోచనలో ప్రైవేట్ యూనివర్సిటీల స్థాపనకు నిర్ణయం తీసుకున్నామన్నారు. గతంలో విశాఖలో సెంచూరియన్ యూనివర్సిటీ ఏర్పాటైందన్నారు. ప్రైవేట్ యూనివర్సిటీల సంస్థాగత మార్పులకు ఉద్దేశించి ఈ సవరణ అయితే తీసుకొచ్చామన్నారు. రాష్ట్రంలో విదేశీ విశ్వవిద్యాలయాల క్యాంపస్ల ఏర్పాటు కోసం కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ప్రతిష్టాత్మక బిట్స్ పిలానీ సంస్థకు అమరావతిలో 70 ఎకరాలు కేటాయించామని, టాటా లాంటి సంస్థలు కూడా వస్తున్నాయని వివరించారు. డీప్ టెక్ యూనివర్సిటీ కూడా రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. విశాఖలో ఏఐ స్పోర్ట్స్ యూనివర్సిటీ రావాలని ఉందన్నారు. దేశంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయాల క్యాంపస్లు ఏపీలో ఏర్పాటయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ఉన్నత విద్యకు సంబంధించి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నామని, సో ప్రైవేట్ యూనివర్సిటీలు భారీగా రాబోతున్నాయి ఏపీకి అని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.